Hey hi guys, welcome back to Devara fever. Devara fever అయితే ఇప్పుడప్పుడే వదిలేలా లేదు. బాబా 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 ఏమన్నా ట్రోల్ చేసినారా దేవరాని? దేవరా సినిమా ఫ్లాప్ అవుతుందని, ఆచార్య 2 లేదంటే ఆంధ్ర వాళ్ళ 2 మిక్స్ టాక్ అన్నీ మీరే చెప్పేసినారు. ఒక్కసారి దేవరా థియేటర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, నెగిటివ్ గా చెప్పిన వాళ్ళు అసమయంగా మీరు అసలు బయటకు కూడా రాలేరు. దేవరా సినిమా రిలీజ్ కి ముందే రికార్డుల వేట అయితే మొదలు పెట్టింది అనమాట. దాదాపుగా యుఎస్ఏలో 1 మిలియన్ టికెట్స్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి. రీసెంట్ గా మన ఏపీ తెలంగాణలో బాబా బాబా ఏమన్నా బుకింగ్స్, ఆ బుకింగ్స్ అసలు ఆ స్క్రీన్ షాట్ పెడతాను. అసలు ఎర్లీ మార్నింగ్ అసలు మిడ్ నైట్ షోల ద్వారా 4:30, 4 and 5, 5:30, 8 o'clock మొత్తానికి దాదాపుగా 2 షోలు అయితే బుక్ అయిపోయినాయి అనమాట. సారీ, 3 షోలు బుక్ అయిపోయినాయి అనమాట. Midnight show and 4:30 show and 8, 8:30 show housefull అయిపోయినాయి. ఈ సినిమా 3 సినిమాల రికార్డుల మీద అయితే గట్టిగా ఫోకస్ చేసింది. పుష్ప సినిమా DAY 1 70-71 crores అయితే కలెక్ట్ చేసింది. అదే విధంగా సాలార్ సినిమా కూడా 70-71 క్రోర్స్ అయితే కలెక్ట్ చేసింది DAY 1. ఇంకా రీసెంట్ గా వచ్చినటువంటి ప్రభాస్ నటించినటువంటి కల్కి సునామీ అయితే సృష్టించింది అనమాట. 93 కోట్లతో టాప్ లో నిలిచింది అనమాట కల్కి సినిమా. ఈ సినిమా రికార్డులన్నీ బద్దలు కొట్టే దిశగా వెళ్తుంది అనమాట. DAY 1 booking sales దాదాపుగా 50 కోట్లు అయితే మనకి క్రాస్ అయిపోయిందని అయితే సమాచారం అన్నమాట. ఇదే విధంగా మిగిలిన షోలు కూడా అదే విధంగా కంటిన్యూ అయిందిరా అంటే మాత్రం దాదాపుగా ఈ 3 సినిమాల రికార్డులు అయితే బ్రేక్ కావడం ఖాయం. ఎందుకంటే ntr గారు నటించినటువంటి సినిమా 6 సంవత్సరాల తర్వాత సింగిల్ స్క్రీన్ మీద సింగిల్ గా కనబడబోతున్నాడు అనమాట. ఇంకా ఒకవేళ పాజిటివ్ టాక్ గాని వచ్చింది రా అనుకోండి, RRR Baahubali 2 రికార్డులను లేపేస్తామనేది అయితే ntr ఫ్యాన్స్ అయితే గట్టిగా చెప్తున్నారు. ఇదే గనక జరిగినట్లయితే గనక ntr అరుదైన రికార్డ్ అయితే సృష్టిస్తున్నాడు అనమాట. అంటే దాదాపుగా ఆయన ఆల్మోస్ట్ టాలీవుడ్ లో టాప్ హీరో అనమాట. టాప్ 10 లో టాప్ ముందు వరుసలో ఉంటాడు. ఈ రికార్డు కనుక బ్రేక్ చేస్తే మాత్రం హైలైట్ అవుతుంది. కానీ ntr ఫ్యాన్స్ కు నిరాశ మిగిలింది అనమాట. ఎందుకు నిరాశ మిగిలిందంటే డబ్బా థియేటర్లలో కూడా, సింగిల్ స్క్రీన్ డబ్బా థియేటర్లలో కూడా ఏసీ పనిచేయని థియేటర్లో, లేదంటే కరెంటు పోతే మన షో నిలిపివేసే థియేటర్లో కూడా 600 నుంచి 700 రూపాయలు అయితే టికెట్ పెట్టారు. ఇంకా మల్టీప్లెక్స్ లో 1000 రూపాయలు 2000 దాకా అయితే రన్ అవుతుంది. సో ఈ హై రేంజ్ టికెట్లు రేట్లు పెంచడం అయితే కొంతమంది ఫ్యాన్స్ కు అండ్ నార్మల్ గా కామన్ సినిమా ఆడియన్స్ కి అయితే నిరాశ మిగిల్చిందని చెప్పాలి. దాదాపుగా ఇది 14 రోజులు అడిగినారు, ఇదే టికెట్స్ ఇట్లే కంటిన్యూ చేస్తాను. కానీ 14 రోజులు అయితే పర్మిషన్ ఇవ్వలేదు, ఓన్లీ 10 డేస్ మాత్రమే పర్మిషన్ ఇచ్చింది. ఎవరైనా సినిమా తక్కువ 100 150 రూపీస్ లో సినిమా చూడాలనుకుంటే మాత్రం 10 డేస్ తర్వాతనే ఈ సినిమా చూడాలి. ఇంకా ఏం జరుగుతుందో ఈ సినిమా గురించి అయితే ఇదే అనమాట లేటెస్ట్ అప్డేట్స్. ఇంతకీ కల్కి అండ్ సాలార్ పుష్ప సినిమా రికార్డ్స్ అయితే లేపుతుందో లేదో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నెగిటివ్ రివ్యూస్ చెప్పిన ప్రతి ఒక్కరు, అంటే సినిమా రిలీజ్ కాక ముందుకు నెగిటివ్ గా చెప్పిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏలెత్తిన ప్రతి వేలు అండ్ నోరెత్తిన ప్రతి నోరు ముడుచుకునే విధంగా ఉంటుందని ఈ సినిమా ntr fans అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.